Hello అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీకు ఈ వీడియోలో ఈ టాజిల్స్ అనేవి, శారీ టాజిల్స్ అనేవి ఎలాగ వేసుకోవాలో చూపించబోతున్నాను. సో దీనికి వచ్చేసి నేను బ్యూటిఫుల్గా సిల్వర్ కలర్లో ఉన్న బటర్ఫ్లైస్ అలాగే పర్ల్స్ యూజ్ చేశాను. And sea blue colour sari అనమాట ఇది. అలాగే sea blue and silver colour thread అయితే కాంబినేషన్ వచ్చిందనమాట. సో ఈ టాజిల్స్ అయితే ఈరోజు వేయబోతున్నాను. సో ఈ టాజిల్స్ అనేది ఎలాగ వేసుకోవాలనేది ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైనా చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఫస్ట్ శారీకి ఇలాగ టేప్ పెట్టుకొని ఒక one and half one and half inch మనం ఇక్కడ మార్కెట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హోల్ శారీకి ఇలాగ మార్క్ చేసుకోవాలి. డిస్టెన్స్ అనేది మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, మరి దూరం అయితే బాగోదు. అందుకే నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలాగ తీసేసుకుంటున్నాను. ఇలాగ హోల్ శారీకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సెట్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా థ్రెడ్ అయితే తీసుకున్నాను. దీనికి సిక్స్ అండి, సిక్స్ స్ట్రాండ్స్, దాన్ని డబల్ చేస్తే ట్వెల్వ్ స్ట్రాండ్స్ అనమాట. సో ఇలాగా నార్మల్ కాటన్ థ్రెడ్ని తీసుకుంటున్నాను మ్యాచింగ్ అయ్యేలాగా. తర్వాత దీంట్లోకి మనము ఈ పర్ల్ అలాగే ఇదైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో నేను దానికి ముందుగా ఇలాగా బటర్ఫ్లైని అయితే ముందుగా ఇలాగ ఇన్సర్ట్ చేసేస్తున్నాను. తర్వాత ఈ వైట్ పర్ల్ని కూడా ఇన్సర్ట్ చేస్తున్నాను. సో ఇలాగ ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి దీన్ని మనం శారీలోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకున్న దగ్గర ఇలాగా మనమైతే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని మనం థ్రెడ్ కొంచెం కిందికి ఉండేలాగా చూసేసుకొని ఇలాగా తర్వాత ఇక్కడైతే మనం నాటు వేసుకోవాలి. ఈ థ్రెడ్ని ఇందులోంచి ఇలా తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా తీస్తే ఇక్కడ నాట్ అయితే పడిపోతుంది. ఇలా నాట్ పడిపోయిన తర్వాతకి ఈ ఈ నీడిల్ని మళ్ళీ రివర్స్ పొజిషన్లో మనం బ్యాక్ సైడ్కి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనకు థ్రెడ్ ఎంత అవసరమైందో అంత చూసుకొని రిమైనింగ్ కట్ చేసేసుకొని ఇక్కడైతే మనం ఇలాగ నాట్ వేసుకోవాలి. సో మరీ బటర్ఫ్లైకి దగ్గరగా వేసుకోవద్దండి, కొంచెం డిస్టెన్స్ ఉండేలాగా వేసుకోవాలి. అప్పుడే మనం కుచ్చు అనేది వేసుకోవడానికి మనకు థ్రెడ్ ఇన్సర్ట్ చేయడానికి ప్లేస్ అయితే ఉంటుంది. సో ఇలాగా కొంచెం గ్యాప్తో ఇలాగైతే నేను నాట్ అయితే వేసేసుకున్నాను అనమాట. సో సేమ్ ప్రొసీజర్ మిగిలిన వాటికి కూడా ఫాలో అవ్వాలి.
మళ్ళీ నెక్స్ట్ నేను ఎక్కడైతే మార్క్ చేసుకున్నానో తర్వాత మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను. ఇలాగా మనం బటర్ఫ్లై అలాగే ఈ బీడ్ అయితే మనం ఫస్ట్ నీడిలోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ మళ్ళీ ఇలాగా శారీలోంచి నీడిల్ని ఇన్సర్ట్ చేసి ఇది థ్రెడ్ మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ ఫస్ట్ ఇక్కడ వదిలేసుకోవాలండి. మనం బ్యాక్ సైడ్ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్కి అయితే మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అయితే మనం ఇక్కడ ఫస్ట్ వదిలేసుకోవాలి. లీవ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మనం నాట్ వేసుకోవాలి. ఇలాగా నాట్ వేసేసుకొని తర్వాతకి దీన్ని మళ్ళీ ఇలాగా రివర్స్ పొజిషన్లో అయితే మనం బ్యాక్కి తీసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడైతే నాట్ వేసేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా థ్రెడ్ అయితే ఏమైనా ఉంటే ఆ థ్రెడ్ని మనం కట్ చేసేసుకొని ఇక్కడ ఇలాగ నాట్ అయితే వేసేసుకోవాలి. హోల్ శారీ మొత్తం ఇదే ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వాలి. సో ఇలాగైతే నాట్ అయితే వేసేసుకోవాలి. ఇలాగ హోల్ శారీ మొత్తం ప్రొసీజర్ అయితే అవ్వాలండి ఇదే ప్రొసీజర్ని. ఇక్కడ హోల్ శారీ మొత్తానికి ఇలా అయితే వేసేసుకున్నానండి. సో ఇలాగా మనకి ఎంత డిస్టెన్స్లో కావాలో చూసుకొని ఇలాగ హోల్ శారీ మొత్తానికి మనం అయితే పర్ల్స్ అయితే ఇన్సర్ట్ చేసుకొని ఇలాగ వేసేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి నేను కుచ్చులు వేసుకుంటున్నాను. కుచ్చులకి దీంట్లో వచ్చేసి బ్లూ కలర్ ఉంది కాబట్టి ఈ బ్లూ ఎండ్ వచ్చేసి సిల్వర్ కలర్ అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను మొత్తం ఎయిటీ స్ట్రాండ్స్ తీసుకున్నానండి. ఎయిటీని డబల్ చేస్తే వన్ సిక్స్టీ స్ట్రాండ్స్ అనమాట. సో అలాగైతే తీసేసుకున్నాను. సో ఇలాగ పెద్ద నీడిల్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఈ పూసకిను ఇది ఈ నాట్కి ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లోంచి ఇవి తీసేసుకోవాలి, ఈ నీడిల్ తీసుకోవాలన్నమాట. సో ఈ థ్రెడ్స్ కూడా ఈ థ్రెడ్స్ కూడా ఇటు హాఫ్ హాఫ్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ మధ్యలోంచి ఈ హాఫ్ టూ హాఫ్స్గా ఈక్వల్ హాఫ్స్గా చేసుకున్న తర్వాత దాంట్లోంచి మనము ఈ నీడిల్ని అయితే ఇలాగా ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ చూసుకోవాలి. సో నేనైతే వన్ ఇంచ్ అలాగా తీసుకుంటాను, వన్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఇంకొంచెం తక్కువ తీసుకుంటాను అనమాట. సో ఇలాగ మనకి ఎంత డిస్టెన్స్ అయితే కావాలో అది చూసేసుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ సైడ్ థ్రెడ్ కూడా ఇలా వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. సో ఇక్కడైతే నేను మెజర్ చేసుకుంటే వన్ ఇంచ్ ఉందన్నమాట. సో ఇలా వన్ ఇంచ్ తర్వాత మనం ఇలాగ సిల్వర్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. సో మనకు శారీకి మ్యాచింగ్ అయ్యే థ్రెడ్స్ అయితే తీసుకోవాలి. ఇవి మనం గోల్డ్ అయితే గోల్డ్ తీసుకోవాలి, సిల్వర్ అయితే సిల్వర్ తీసుకోవాలి. ఇందులో సిల్వర్ మ్యాచ్ అవుతుంది కాబట్టి సిల్వర్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా ఒక టూ త్రీ నాట్స్ అయితే వేసుకోవాలి. మనం నాట్స్ అనేవి ఎక్కువగా వేసుకుంటే కుచ్చులు అనేవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. సో ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగా నాట్స్ అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఈ రిమైనింగ్ ఇది థ్రెడ్ ఉంది కదా, దాన్ని మనం డైరెక్ట్గా కట్ చేసుకోకుండా ఇక్కడ మనము దీంట్లోంచి థ్రెడ్ని అయితే ఇలా ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసిన తర్వాత ఈ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఈ థ్రెడ్ని మనం దీంట్లోకి ఇన్సర్ట్ చేయాలి. సో ఈ థ్రెడ్స్ని మనం ఈ నీడిల్లోకి ఇలాగే ఇన్సర్ట్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఈ నీడిల్ని మనం కిందికి ఇలాగా పుష్ చేసితే ఈ థ్రెడ్స్ అనేవి ఇలా కిందికి వచ్చేసాయండి. చూడండి, దీంట్లోకి వచ్చేసాయి. మరి మనం ఇక్కడే కట్ చేసేసి ఇక్కడ కొంచెం మనకి ఫినిషింగ్ అంత నీట్గా ఉండదన్నమాట. సో మనం ఇలా కిందకి నీడిల్ని కింద ఇంజ కిందకి మనం మనీ తీసుకుంటే మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. సో నేను వన్ ఇంచ్ తీసుకుంటున్నాను కాబట్టి వన్ ఇంచ్ అయితే మెజర్ చేసుకుంటున్నాను. ఇలాగా మెజర్ చేసుకొని ఇక్కడికి వచ్చేసి నేను కట్ చేసుకుంటున్నాను. సో మనకి ఇలాగా బ్యాక్ సైడ్ కూడా వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకున్నారనుకోండి, మనకి థ్రెడ్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వదు అనమాట. సో మనం ముందు కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాం కదా, ఈ ఎక్సెస్ ఎక్సెస్ ఎక్స్ట్రా ఉన్నది. సో ఆ థ్రెడ్ అయితే మనకు కొంచెం ఇలా మిగులుతుంది అనమాట. మనం ఇలా కొంచెం మిగిలేలాగే వేసుకోవాలండి, ఎందుకంటే మనం నాటు వేసుకోవడానికి ఇక్కడ మనకి థ్రెడ్ ఫింగర్కి చుట్టుకోవాలి కదా నాటు వేసేటప్పుడు, అలాగే ఉండేలాగా చూసుకున్నాడు. ఇది మాత్రం కొంచెం వేస్ట్ అవుతుంది. సో మనం ఇది బ్యాక్ సైడ్కి వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకుంటే మనకి ఇలాగా ఈ సిల్క్ థ్రెడ్ అయితే వేస్ట్ అవ్వదు అనమాట. సో ఇలాగా హోల్ శారీకి వేసుకోవాలి. సో నేను ఇక్కడికి వచ్చేసి ఇలాగా silver colour butterfly beads and pearls అయితే యూజ్ చేశాను. సో వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయండి, అంటే గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ రెండు అవైలబిలిటీలో ఉంటాయి. సో మీకు కావాలంటే గోల్డ్ కలర్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో అయితే ఈ శారీలోకి అయితే సిల్వర్ కలర్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, ఈ బ్యాక్ సైడ్ మనం తీసుకుంటున్నాం కదా, ఈ బ్యాక్ సైడ్ అయితే మనం ఇలాగ చూసుకోవాలి, వన్ ఇంచ్ ఉందా అనేది చూసుకోవాలి మనము. మరి థ్రెడ్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇలాగ తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇలా కుచ్చులు వేస్తున్నప్పుడు శారీ అయితే మనకు కదలకుండా ఉండడానికి దాని మీదకి ఏదైనా గట్టిగా ఉండడానికి ఏదైనా దిండు కానీ లేకపోతే ఏదైనా వెయిట్ ఉన్న బుక్స్ కానీ అలాంటివి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే ఏంటంటే మనం ఇలా శారీకి కుచ్చులు వేస్తున్నప్పుడు కూడా అవి కిందికి శారీ కిందికి జారిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగా నాట్స్ అయితే వేసుకోవాలి. సో నేనైతే దీంట్లో సిల్వర్ అండ్ ఇంకొక బ్లూ కలర్ టైప్ ఉంది కదా, ఆ టూ యూస్ చేస్తున్నాను కాబట్టి టూ కలర్స్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగా దీనికి నాట్స్ అయితే వేసుకోవాలి. సో ఇవి ఇలాగా సిల్వర్ కలర్ ఉన్నవి టూ తీసుకున్నాను నేను, ఇవి టూ టూ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది సీ బ్లూ కలర్ అండి. సీ బ్లూ కలర్ కూడా నేను ఇక్కడ టూ తీసుకుంటున్నాను అనమాట. అంటే అవి టూ ఇవి టూ ఉండేలాగా తీసుకుంటున్నాను. ఇలాగ టూ టూ అనే కాదండి, మనకి ఇష్టం అనమాట. ఇవి ఎలాగైనా తీసుకోవచ్చు, వన్ వన్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే త్రీ త్రీ తీసుకోవచ్చు, లేకపోతే సింగిల్ ఇవి టూ అవి వన్, అలాగా మనకి ఇవి కలర్ కాంబినేషన్ అనేది మన ఇష్టం అనమాట. మనకి ఎలా కావాలి అంటే అలాగా వేసుకోవచ్చు, కాదు అంటే మొత్తం ఒక కలరే ఏవైనా ఒక కలర్ అయినా వేసుకోవచ్చు అనమాట. సో ఇలాగైతే వేసేసుకోవాలి. సో ఇలాగా బ్యాక్ సైడ్కి వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని తర్వాతకి మనము ఇక్కడ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగా ఈ థ్రెడ్ని ఇలాగా ఒక టూ త్రీ నాట్స్ అయితే వేసేసుకోవాలి ఇలాగా.
ఇక్కడ చూపిస్తున్నాను. దీనికి ఇలాగ మనం కాకుండా ఇలా కాకుండా నీడిల్కి కూడా వేసుకొని వేసుకుంటారండి. సో మీకు ఏది ఈజీ ప్రొసీజర్ అయితే ఆ ప్రొసీజర్ని అయితే ఫాలో అవ్వచ్చు. ఇలాగ వేసిన తర్వాత ఇక్కడైతే నీడిల్ ఇన్సర్ట్ చేయాలి. సో ఇక్కడైతే నీడిల్ని ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇన్సర్ట్ చేసుకొని దీంట్లోంచి మనం ఈ థ్రెడ్ని అయితే ఇలాగా నీడిల్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇవి కాస్ట్ కూడా కొంచెం తక్కువే ఉంటాయండి, మరి ఎక్కువే ఉండవు. తులం వచ్చేసి ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అలాగా పడుతుంది. అంటే ఒక్కొక్క ప్లేస్ని బట్టి కూడా ఉంటుంది కదా. సో ఇలాగ మనం బ్యాక్ సైడ్ కిందికి తీసుకున్న తర్వాతకి ఇక్కడ వన్ ఇంచ్ చూసుకొని, సో నేనైతే ఇక్కడ టూ టూ తీసుకోవాలనుకుంటున్నాను. అందుకే సిల్వర్ కలర్ టూను అలాగే వచ్చేసి ఈ sea blue colour two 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 తీసుకుంటున్నాను అనమాట కుచ్చులకి. సో ఇలాగా కరెక్ట్గా థ్రెడ్ అయితే ఇలాగా అటు ఇటు కొంచెం మిడిల్ మిడిల్లోకి ఉండేలాగా థ్రెడ్స్ అయితే తీసుకున్న తర్వాతకి ఇదైతే ఇలాగ నాట్ వేసేసుకోవాలండి. ఇలాగ నాట్ వేసేసుకోవాలి. ఇలాగే హోల్ శారీ మొత్తానికి వేసేసుకోవాలి. ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి మీ ఇష్టం అండి. సింగిల్ సింగిల్ వేసుకోవచ్చు, డబల్ కలర్స్ వేసుకోవచ్చు, లేకపోతే ఒకే దాంట్లో టూ కలర్స్ యూజ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఎలాగైనా వేసుకోవచ్చు అనమాట. సో మన ఇష్టం అనమాట. నేనైతే అవి టూ ఇవి టూ వేసుకుంటున్నాను. అలా కాకుండా సింగిల్ సింగిల్ వేసుకోవచ్చు, టూ టూ వేసుకోవచ్చు, త్రీ త్రీ వేసుకోవచ్చు. ఒకటి వన్ కలర్ వన్ కలర్ వచ్చేసి సింగిల్ కుచ్చు, ఇంకొకటి ఇంకో కలర్ వచ్చేసి డబల్ కుచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఇలాగా నీడిల్లోకి ఇన్సర్ట్ అయితే చేసేసుకోవాలి. నీడిల్లోకి ఇన్సర్ట్ చేసిన తర్వాతకి ఇదంతా ఇలా కిందికి అనేసుకుంటే సరే, అంతేనండి. ఇక్కడ మనం వన్ ఇంచ్ కదా, వన్ ఇంచ్ కాబట్టి వన్ ఇంచ్ లెంత్ చూసుకొని ఇక్కడ కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏదైనా మనం మెజర్మెంట్కి ఒకలాగా తీసుకుంటే అండి అవన్నీ ఒకేలాగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడు ఈ కుచ్చులన్నీ అనేది ఈక్వల్గా వస్తాయి. సో ఇక్కడ చూడండి, నేను సిల్వర్ కలర్ వచ్చేసి టూ యూజ్ చేస్తాను, అలాగే సీ బ్లూ కలర్ వచ్చేసి టూ యూజ్ చేశాను అనమాట. సో రిమైనింగ్ శారీ అంతటికి కూడా ఇదే ప్రొసీజర్ అయితే ఫాలో అవుతున్నాను.
సో ఇప్పుడు హోల్ శారీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఫైనల్గా శారీ లుక్ వచ్చేసి ఇలాగా ఉందన్నమాట అనమాట. సో నేనైతే టూ టూ టాజిల్స్ అయితే ఇక్కడ హ్యాంగ్ చేశాను ఇలాగా. సో ఓవరాల్గా ఫైనల్ లుక్ అయితే ఇది. ఏది ఏమైనా సరే శారీస్కి ఇలా టాజిల్స్ వేసుకుంటే ఆ వచ్చే లుక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇలాగా మీ శారీ కూడా ఈజీగా మీరు నేను చూపించిన వేలో ఇలాగా అయితే మీరు టాజిల్స్ అనేవి వేసుకోవచ్చు అనమాట. సో చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.